హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు మన వీడియో వచ్చి ఒరిస్సా రాయగడలోని ఫేమస్ మజ్జిగౌరమ్మ టెంపుల్ దగ్గరికి మనం వెళ్తున్నాము. మనం ప్రెసెంట్ విశాఖపట్నం నుంచి రాయగడ బయలుదేరాము. ట్రైన్ వచ్చి గుంటూరు రాయగడ ఎక్స్ప్రెస్ ఉంటుంది. ఎవ్రీ డే మార్నింగ్ నైన్ ఎయిట్కి విశాఖపట్నం స్టార్ట్ అవుద్ది. Afternoon one o'clock or one థర్టీకి ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా మనం రాయగడ చేరుకుంటాము. ఇంకోండి, మనం రాయగడ ఎంటర్ అవుతున్నాము. ఇప్పుడు కనపడుతుంది అదే మజ్జిగౌరమ్మ తల్లి అమ్మవారి ఆలయము. ఈ అమ్మవారికి చాలా విశిష్టత ఉందండి. ఈ ఆలయం వచ్చి పదిహేనవ శతాబ్దం నాటి ఆలయము. మీకు ఈ వీడియోలో ఒరిస్సా రాయగడలో దిగిన వెంటనే అసలు మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ అకామిడేషన్ ఉండాలి అన్నది ప్రతిదీ కూడా క్లియర్ కట్గా చెప్తానండి. మీరు దేనికి కంగారు పడాల్సిన పని లేదు.
ప్రజెంట్ రాయగఢ్ స్టేషన్లో దిగాం.
మనం ఈ స్టేషన్ రాయగడ రైల్వే స్టేషన్ నుంచి బయటకు రాగానే టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఆ టెంపుల్ ఉంటుందండి. మనం బయటకు వచ్చిన వెంటనే బయట ఆటో స్టాండ్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం వెళ్ళే అకామిడేషన్ వచ్చి స్వాగత్ హోటల్ అండి. నియర్లీ రైల్వే స్టేషన్ నుంచి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తాడంతే. మీకు ఆన్ the వేలోనే సైడ్ ఇలా చిన్న చిన్న దుకాణాలు ఉంటాయి. మీరు ఏదైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అంతా కూడా హోల్సేల్ రేటే. ఇక్కడ అకామిడేషన్కి వచ్చి సన్ రైజ్ హోటల్ ఒకటి, మేమున్న స్వాగత్ ఒకటి మీకు రిఫర్ చేస్తామండి. ఎందుకంటే ఇది రైల్వే స్టేషన్ నుంచి ఇలా మన టెంపుల్కి వెళ్తున్న దారి మధ్యలోనే ఉంటుంది. స్టే కూడా అనుకూలంగా ఉంటుంది. పదిహేనవ శతాబ్దంలో నందపూర్ మహారాజా విశ్వనాథ్ గారు రాయగడలో ఒక కోట నిర్మించుకున్నారండి. ఆయనకు నూట ఎనిమిది మంది రాణులు ఉండేవారట. రాజావారు తన కోట మధ్య గదిలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించడం వల్ల మజ్జిగౌరి అమ్మవారిగా పేరు వచ్చిందండి. చారిత్రక కథనం ప్రకారం మనకున్న సమాచారంలో పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో గోలుకొండ పాలకుడైన ఇబ్రహీం కుతుబ్ షా సేనాధిపతి రాయగడ మీద దండయాత్రకి దిగినప్పుడు ఇక్కడ రాయగడ రాజు విశ్వనాథ్ దేవుని హతమార్చాడటండి. ఆయన మృతి చెందడంతో అక్కడ ఆయన రాణులు నూట ఎనిమిది మంది కూడా అగ్నిలో దూకి ఆత్మార్పణం చేసుకోవడం జరిగింది. ఆ ప్రదేశం ప్రస్తుతం మందిరం పక్కనే ఉంటుందండి. దీన్నే సతీకుండం అంటారు. రాజు మరణం తర్వాత అమ్మవారు ఆలన పాలన చూసుకునేవారు కరువయ్యారు. తర్వాత కోట కూడా కూలిపోయిందటండి. దీంతో ఆలయ వైభవం మొత్తం మరుగున పడిపోవడం జరిగింది. మళ్ళీ పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిష్ వారు విజయనగరం నుంచి రాయగడకి రైల్వే లైన్ వేయడానికి ప్రయత్నించగా సగంలోనే బ్రిడ్జ్ కూలిపోవడం జరగడం మొదలుపెట్టిందండి. ఎన్నిసార్లు కట్టినా ఇలా జరగడంతో ఒకరోజు ఒక బ్రిటిష్ అధికారికి కలలో అమ్మవారు కనిపించి, నాకు అక్కడ ఆలయం నిర్మాణం చేస్తేనే మీ వంతెన నిలబడుతుంది, నేను చూసుకుంటా అంతా అనడంలో వెంటనే బ్రిటిష్ వారు ఆలయ నిర్మాణం చేసి ఆ వంతెన ప్రారంభించడం జరిగిందండి. అప్పటి నుంచి అమ్మవారు ఈ ఒరిస్సా రాయగడని కాపాడుకుంటూ వస్తుంది.
ఇక్కడ ఉచిత దర్శనం ఉందండి. అలాగే టికెట్ దర్శనం కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఓం శ్రీ మాత్రే నమః.
ఇప్పుడే సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం కూడా అయ్యింది.
లోపల వీడియో తీయడానికి అలౌ చేయలేదండి. నా వరకు నేను కాస్త కవర్ చేశాను అంతే. కాస్త ఎర్లీగా వస్తే మార్నింగ్ మనకి దర్శనం బాగుద్దండి. కాస్త ఖాళీగా ఉంటుంది. ఆవరణలోనే దర్శనం అయిన వెంటనే ఇలాగ బ్రేక్ఫాస్ట్ కూడా చేయడానికి వీలుగా బయట టిఫిన్ సెంటర్లు కూడా ఉంటాయి. మనం కోరుకున్న కోరికలు తీర్చే అమ్మవారిగా ఈ అమ్మవారు చాలా విశిష్టత ఉంది. అందుకే ప్రతి సంవత్సరం చాలామంది వాళ్ళ కోరికలు నెరవేరాక అమ్మవారికి నైవేద్యం కింద కోడిని కానీ మేకను కానీ బలిస్తారు. ఇక్కడ ఈ కుంకుమ చాలా ఫేమస్ అండి. మీకు అమ్మవారి దర్శనం అయిన వెంటనే అక్కడ చూడవలసిన ప్రదేశాల్లో పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయింది. మీకు రాయగడ ఫేమస్ వచ్చి టెంపుల్స్ అండ్ ఇంకా మీకు టైం ఉంటే కనుక చూడవలసిన ప్రదేశాల్లో Jela Bridge అని ఒకటి ఉంటుంది, కేబుల్ బ్రిడ్జ్ అంటారు దాన్ని. అండ్ పార్క్స్ కూడా ఉన్నవి. మీరు ఏదైనా ఒక రోజు ముందు వచ్చి నైట్ స్టే చేసి మార్నింగ్ దర్శనం చూసుకుని బయలుదేరడం బాగుంటుందండి. మేమైతే ఎప్పుడు అలాగే చేస్తాము, వన్ డే అక్కడ స్టే ఉంటాము. మీకు ఒరిస్సా కదా, రాయగడలో మన లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమైనా ఉంటుందేమో ఒరియాయే రావాలని ఏం లేదండి. అక్కడంతా కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు ఎక్కువ. మీకు ఏదైనా సరే ఇబ్బంది ఉండదు. ఓకేనండి, మీరు ఈ వీడియో బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాపై నా ఛానల్పై ఉండాలని కోరుకుంటూ మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో వస్తా. మీరు కూడా వీలుంటే ఒకసారైనా అమ్మవారిని దర్శించుకోండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు, అంతా మంచిగా జరుగుద్ది. ఓం శ్రీ మాత్రే నమః. Bye bye. మీకు రాయగడ నుంచి ఎవ్రీడే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ రిటర్న్ గుంటూరుకు వెళ్ళే రాయగడ ఎక్స్ప్రెస్ ఉంటుందండి. మేము మళ్ళీ రిటర్న్ అదే ట్రైన్కి బయలుదేరాము. Bye bye Rayagada, thank you for your love అండి.